లేకపోతే గడ్డి తింటావు. నేను శపించట్లేదు సుమి, దేవుని వాక్యపు లోతుల్లో చెప్తున్నాను. అందుకనే భక్తుడు ఇక్కడ అంటాడు, చూడండి ఆ మాట, నా గద్దింపు విని తిరుగుడి. ఏమంటాడు? నా గద్దింపు విని తిరుగుడి. మీరు అనొచ్చు, దేవుడు గద్దిస్తే తిరుగుతామండే. దేవుడు ఎట్టా గద్దిస్తాడు? నువ్వు సిగరెట్ తాగుతూ ఉంటే నీ పక్కొచ్చి, రే ప్రార్థనకు వచ్చే నా కుమారుడా, నువ్వేమిరా సిగరెట్ తాగుతున్నావు, ఏమిరా మందు తాగుతున్నావు, బుద్ధి లేనోడా అని ప్రక్కకొచ్చి దేవుడు నిలబడి గద్దిస్తాడా? దేవుడు ఎప్పుడు మ్యాక్సిమం ముఖాముఖిగా గద్దించడు, తానొచ్చి గద్దించడు. ఎలా గద్దిస్తాడు? పెద్దల ద్వారా గద్దిస్తాడు, తల్లిదండ్రుల ద్వారా గద్దిస్తాడు, సంఘ కాపరి ద్వారా గద్దిస్తాడు, ఆత్మీయ నాయకుల ద్వారా గద్దిస్తాడు, దేవుని ప్రతినిధులను నిలవబెట్టి దేవుని ప్రతినిధుల ద్వారా దేవుడు గద్దిస్తాడు. బైబిల్లో రాయబడిన మాట, దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు. Praise the lord. ఎవరు ధన్యులు? దేవుడు గద్దించే మనుషుడు ధన్యుడు. రేపు ఆదివారం మందిరాలకు వెళ్తున్నారు కదా తమ్ముడా, చెల్లి, ఈరోజే అడుగు, అయ్యా వాక్యంతో ఆదరించు, ఓదార్చు, వాటితో పాటు గద్దింపుతో కూడుకున్న వాక్యం నా ప్రాణాత్మ శరీరాలలోనికి చొచ్చి ఎముకల్లో మూలుగుల్లో దాగి ఉన్న అపవిత్రత వాక్యం ద్వారా బయటకు తీసుకురాయ్యా, నీ గద్దింపు నాకు కావాలి. దేవుడు దైవ సేవకుల ద్వారా నీ గద్దిస్తాడు. అయ్యా అమ్మా వింటున్నారా? ఆదివారం సేవకుల ద్వారా దేవుడు గద్దిస్తాడు. గద్దింపుతో కూడుకున్న వాక్యం సంఘానికి, దేవుని ప్రజలకు సారీ అవసరం. ఓ మాట చెప్పమంటారా? పాత నిబంధన గ్రంథంలో బలిపీఠం దగ్గర యాజకత్వం చేసే యాజకుడి దగ్గర ముండ్ల గరిట అని ఉంటుంది. విన్నారా? ఏ గరిట? ముండ్ల గరిట. ముండ్ల గరిట. బలిపీఠపు జల్లెడి మీద, ఇత్తడి జల్లెడి మీద మాంసాన్ని కాలుస్తున్నప్పుడు కొన్ని కొవ్వు పట్టిన మొక్కలు, విన్నారా? కొవ్వు పట్టిన మొక్కలు రబ్బర్ బంతి ఎగిరినట్లుగా ఎగురుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఎగిరి కింద పడబోతూ ఉంటాయి. యాజకుడు ఏం చేస్తాడో తెలుసా? ఆ కొవ్వు పట్టిన మొక్కలను మొడ్లగరిటతో పొడిచి ఆ ఇత్తడి జల్లెడ మీద అట్లుండేటట్లుగా నొక్కి పెడతాడు. ఎంత నొక్కి పట్టినా కొన్ని ముక్కలు, కొవ్వు పట్టిన ముక్కలు, విన్నారా? కొన్ని కొవ్వు పట్టిన ముక్కలు ఎగిరి కింద పడతాయి. ఆ కింద పడిన ముక్కల్ని యాజకుడు ఏం చేస్తాడో తెలుసా? మొండ్ల గరిట తీసుకొని గుచ్చుతాడు, గుచ్చుతాడు. ఆ కొవ్వు పట్టిన ముక్కను గుచ్చి బలిపీఠం మీద పెట్టి కాలుస్తాడు. అట్లా ముండ్ల గరిటతో గుచ్చి ఇత్తడి జల్లెడి మీద పెట్టి కాల్చటాన్ని బట్టే ఆ క్రొవ్వు పట్టిన మొక్క కూడా బూడిదగా మిగిలిపోతుంది. ఈ దేవుడు బూడిదకు ప్రతిగా పూదండనిచ్చేవాడు. ఆమేన్ చెప్పండి ఒకసారి, ఆమేన్. దేనికి ప్రతిగా? బూడిదకు ప్రతిగా పూదండనిచ్చేవాడు. అయితే బూడిదగా మారాలంటే కొవ్వు పట్టిన మొక్కకి ఏముండాలి? ఆ ముండ్ల గరిట ఉండాలి. నిజమే, లోకంలో ప్రతి మనుషుడు కొవ్వు బట్టి, ఆ మాట నేను కొంచెం పెద్దగా ఉందేమో, హార్డ్గా ఉందేమో, అయినా తప్పదు, వాక్యం కదా. క్రొవ్వు పట్టిన మనుషులు ఉంటారు. గర్వం అనే కొవ్వు, కామకత్వం అనే కొవ్వు, అహంకారం అనే కొవ్వు. వాడు నాకు చెప్పేదేంటి? దీనత్వం లేని రకరకాల కొవ్వు బట్టి మనుషులు లోకంలో బ్రతుకుతూ ఉన్నారు. బిడ్లరా, ఇలాంటి కొవ్వు పట్టిన స్థితిలో మీరు నేను బ్రతుకుతూ ఉండగా బూడిదైతేనే పాళెం వెలుపలికి యాజకుడు తీసుకొని వెళ్తాడు. మనం బూడిదైతేనే పరలోక రాజ్యానికి యేసుక్రీస్తు వారు మనల్ని తీసుకొని వెళ్తారు. బూడిద కావాలి అంటే ఇది బలిపీఠం మీద పెట్టి కాల్చబడాలి. కొవ్వు బట్టి కింద పడిపోతున్న మొక్కలను మొడ్లగరిటితో గుచ్చినట్లుగా గద్దింపుతో కూడుకున్న వాక్యం ప్రతి బిడ్డకు కావాలి, కావాలి, కావాలి. విన్నారా? అలా గద్దింపుకు లోబడితే ఐదు రకాల ఆశీర్వాదాలు టకాటకా చెప్తాను. గద్దింపు తిరస్కరిస్తే వాడు గద్దె మీద నుండి దిగి గడ్డి తినే ప్రమాదం ఉంటుంది. దేవుని గద్దింపుకు లోబడిన వాడు గద్దెనెక్కుతాడు. ఇక్కడ అంటాడు, నా గద్దింపు విని నా తట్టు తిరుగుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరిస్తాను. రెండవది, మీకు ఉపదేశం చేస్తాను అంటాడు. ఎంత చక్కటి మాట. ఆయన గద్దింపుకు నువ్వు లోబడితే తన ఆత్మను దేవుడు నీ మీద కుమ్మరింప చేస్తాడు.
అప్పుడు నీవు పరిశుద్ధాత్ముడు, పరిశుద్ధాత్ముడు నీవు కలిసి బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తాడు. దీని గురించే కదా భక్తుడైన దావీదు గారు అంటారు, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారం, వారి గద్దింపులు నాకు తైలాభిషేకం అంటాడు. తమ్ముడా, చెల్లి, దైవజనుడు వాక్యం చేత నిన్ను గద్దించేవాడై ఉండాలి, వాక్యం చేత నిన్ను హెచ్చరించేవాడై ఉండాలి. ఆయన గద్దింపుకు నువ్వు లోబడ్డావా, పరిశుద్ధాత్మ తైలాభిషేకం నీ తల మీద కుమ్మరించబడుతుంది. ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా తైలా తైలాభిషేక ప్రార్థనలు, తైలాభిషేక ప్రార్థనలో తాగుబోతుడు తల మీద కూడా నూనె పోస్తారు. ఓ గద్దింపుతో కూడుకున్న వాక్యం ఉండదు. తైలాభిషేక కూడికలని ఈ కాలంలో వేలం విరిగా ఇక వాటి జోలి నేను వెళ్ళను, ఇంతటితో ఆపేస్తాను. ఏంటి తైలాభిషేకం? గద్దింపుతో కూడుకున్న సందేశం సంఘానికి వినిపించటమే తైలాభిషేకం. ఆ గద్దింపుతో కూడుకున్న వాక్యం నిన్ను దర్శించినప్పుడు వెంటనే నువ్వు లోబడితే దేవుడు తన ఆత్మను నీ మీద కుమ్మరింప చేయటం ప్రారంభిస్తాడు. నంబర్ వన్. రెండో మాట అంటాడు, నేను నీకు ఉపదేశం చేసేదను. ఒక్కసారి నువ్వు ఆయన గద్దింపుకు లోబడితే పదే పదే దేవుడు నీతో మాట్లాడతాడు. బిడ్డ అలా చేయొద్దురా, అమ్మా అలా వెళ్ళొద్దురా, ఇలా బ్రతుకు అని ప్రతి విషయం పదే పదే దేవుడు నీతో మాట్లాడటం ప్రారంభిస్తాడు. విన్నారా? ఇంట్లో మనకిద్దరు పిల్లలు ఉన్నారండి. మొదటోడు ఉన్నాడు, ఏం చెప్పినా వెంటనే లోబడతాడు, ఏం చెప్పినా వెంటనే లోబడతాడు. చెయ్యెత్తి ఒక దెబ్బ కొట్టిన గడగడ ఉనికి తలకాయ ఉంచుతాడు. రెండో వాడు ఉన్నాడు, కాస్త హుషారుడు. వాడిని ఏదన్నా మాట అన్నామా, చెయ్యెత్తి కొట్టబోయామా, ఏంటి ఏంటి మమ్మీ, నేను ఇంకా చిన్నపిల్లోడు నేనా, నేను ఇంకా చిన్నపిల్లోళ్ళ కనపడుతున్నానా అంటాడు. ఏది ఏడు సంవత్సరాలోడు కూడా అట్లా తిరుగుబాటు చేసేవాడు ఒకడు ఉన్నాడు. మొదటోడు విధేయత చూపించేవాడు. మీరు గద్దించాలనుకుంటే తొందరగా ఎవరిని గద్దించడానికి ఆసక్తి చూపిస్తారు? మొదటోడికే. ఏదైనా చెప్పాలనుకుంటే ఎవరికి చెప్తారు? మొదటోడికే. ఎందుకు? వాడి విధేయత చూపించాడు గనక. బిడ్లరా, దేవుని గద్దింపుకు లోబడితే నంబర్ వన్ తన ఆత్మను కుమ్మరిస్తాడు. నంబర్ టూ నీతో పదే పదే మాట్లాడతాడు. మూడో మాట చెప్పమంటారా? నీవు ఆయన మాటకు లోబడితే నీకేదైనా అవసరం వచ్చి ప్రభువా నాకు ఈ పని చేసి పెట్టని నీవు ప్రార్థన చేస్తే నీ మాట దేవుడు వింటాడు. అంటే నీ ప్రార్థన దేవుడు విని నీ ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. దేవుడు గద్దించినప్పుడు నువ్వు లోబడకుండా నా జీవితం నా ఇష్టం అని అన్నావు అనుకో. చూడు, ఇరవై నాలుగో వచనంలో అంటాడు, నేను పిలవగా మీరు వినకపోతిరి, నేను చేయి చాపగా ఎవడును లక్ష్య పెట్టకపోయిరి, నేను చెప్పిన బోధ ఏమియు మీరు వినక త్రోసివేసితిరి, నేను గద్దింపగా
అమ్మకి అన్ని బాగా తెలుసు, మనిద్దరికి ఏం కావాలి?
అమ్మ నుంచి హగ్ టిఫిన్లో డార్క్ ఫ్యాంటసీ తెలుసులే.
టిఫిన్లో డార్క్ ఫ్యాంటసీ, Sunfeast dark fantasy crunchy కుకీలో molten choco, ప్రతి టిఫిన్ కి sweet ending.
Find what's right for you only on Myntra Beauty.
Nice.
Shop now and get extra twenty percent off.
అని చెప్తూ, మీకు అపాయం కలిగినప్పుడు, కష్టం ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యం చేస్తాను, అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టుదురు గాని నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందును, నన్ను శ్రద్ధగా వెతికెదురు గాని వారికి కనబడకుందును. ఏమన్నాడు? వాళ్ళు మొరపెడతారు, నేను వాళ్ళ మొర వినను. వాళ్ళు శ్రద్ధగా నన్ను వెతుకుతారు, నేను వాళ్ళ కనపడను. ఎందుకు వినరయ్యా మీరు? నేను గద్దించినప్పుడు వాళ్ళు వినలేదు గనక. నేను మిమ్మల్ని అడుగుతా, అదే గద్దింపుకు లోబడితే నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. వా, ఎంత గొప్ప కృప! అందుకని దైవజనమా, గద్దింపుతో కూడుకున్న వాక్యం కావాలి. దేవుని చేత పదే పదే గద్దించబడాలి. అలాంటి ముండ్లగరిటి కలిగిన యాజక తరం క్రైస్తవ సంఘానికి కావాలి. రేపు ఆదివారం మందిరానికి వెళ్తున్నారు, హృదయపు లోతులో నుంచి అడగండి, దేవా గద్దింపుతో కూడుకున్న వాక్యం మాకు వినిపించి మా బ్రతుకును దిద్దుబాటు చేయండి అయ్యా. గద్దింపుకు లోబడితే ఘనత. వాక్యం అంటుంది చూడండి, సామెతల గ్రంథం సారీ పదమూడవ అధ్యాయం, సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం, అందరూ చూడండి, పద్దెనిమిదవ వచనం. శిక్షను ఉపేక్షించు వానికి అవమాన దారిద్ర్యతలు ప్రాప్తించును, గద్దింపును లక్ష్య పెట్టువాడు ఘనతనందును. గద్దింపును లక్ష్య పెట్టని వాడికి అవమానము దారిద్ర్యత కలుగుతుందట. గద్దింపును లక్ష్య పెట్టేవాడు ఘనతనందుతాడట. రాజైన దావీదును గద్దించడానికి నాతాను ప్రవక్త వచ్చాడు.
దావీదు అన్నాడు, నిశ్చయంగా మనుషుడు మరణమునకు తగినవాడే అని. నాతాను అంటాడు, ఆ మనుష్యుడవు నీవే. ఎన్ని భయంకరమైన మాటలు అక్కడ అన్నాడో తెలుసు. దావీదా, నువ్వు చేసిన తప్పును బట్టి ఇక నీ బ్రతుకు కాలమంతా నీకు యుద్ధాలే జరుగుతాయి. నువ్వు చాటును పాపం చేసావు, నీ కొడుకు బహిరంగంగా పాపం చేస్తాడు. ఆ తర్వాత పెద్ద పదం వాడతాడు, నీ కుమారుడు నీ ఉపప ఎంత గద్దింపుతో కూడుకున్న మాటలు. ఆ మాటలు అన్నప్పుడు దావీదు అనాల్సింది, రాజు కదా, రాజునైన నన్ను నువ్వు గద్దిస్తావా? నేనిచ్చే దశంభాగాలు, నేనిచ్చే కానుకల మీద బ్రతికే సేవకుడైన నీవు నన్ను గద్దిస్తావా? ఎవరక్కడా మెడ మీద తలకాయ తీసేయండి అని అనాల్సింది దావీదు. అద్భుతం తెలుసా? ఆ గద్దింపుకు లోబడి నేల మట్టుకు సాగిలపడి, ప్రవక్త నా కొరకు ప్రార్థన చేయి, పశ్చాత్తాపడ్డాడు. పశ్చాత్తాపట్టాన్ని బట్టే దావీదు సింహాసనాన్ని మరలా ఇచ్చి అతని దీపం నేటికి దేదీప్యమానమైన జ్యోతిగా యెరూషలేములో ప్రకాశిస్తుంది. దావీదు ఘనతనొందాడు. సౌలు కుటుంబం అవమాన పాలైంది, దారిద్ర్యానికి అప్పగించబడింది. ఎందుకో తెలుసా? గద్దింపును లక్ష్య పెట్టలేదు. దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు. ఆమేన్. ఆఖరి మాట చెప్తాను, దేవుని గద్దింపు ఏం చేస్తుందో అపోస్తులైన పౌలు వారు చూడండి, తీతుకొత్తరం రాస్తూ తీతుకొత్తరం రాస్తూ ఓ మాట, తీతుకొత్తరం రాస్తూ మొదటి అధ్యాయం పద్నాలుగో వచనంలో ఓ చక్కటి మాట అంటాడు. చూడండి ఆ మాట, పద్నాలుగో వచనం, విశ్వాస విషయమున స్వస్థులగు నిమిత్తము వారిని కఠినముగా గద్దించుము. ఎలా గద్దించమంటున్నాడు? వారిని కఠినముగా గద్దించు. ఎందుకు గద్దించాలయ్యా? విశ్వాస విషయములో వారు స్వస్థు స్వస్థులగునట్లు. నీ విశ్వాస జీవితానికి స్వస్థత కలగాలి అంటే గద్దింపుతో కూడుకున్న వాక్యం సంఘానికి కావాలి, కావాలి, కావాలి.
విన్నారా? అవును, మన విశ్వాస జీవితానికి పాపపు రోగం పట్టుకుంది. మన ఆధ్యాత్మిక జీవితానికి అపవిత్రపు రోగం పట్టుకుంది. మన ఆధ్యాత్మిక జీవితానికి సాతాను సంబంధమైన గుణలక్షణాలనే రోగం పట్టుకుంది. విశ్వాస విషయంలో నీవు నేను స్వస్థులగున్నట్లుగా ఏ వాక్యం కావాలి? గద్దింపుతో కూడుకున్న వాక్యం కావాలి. అయా అంటాడు పౌలు గారు తీతుతో అంటాడు, క్రేతీయులు విశ్వాసంలో వాళ్ళు స్వస్థులగున్నట్లుగా వారిని కఠినముగా గద్దించు అంటాడు. తమ్ముడా, చెల్లి, అలాంటి కఠిన బోధ నువ్వు అంగీకరించగలుగుతున్నావా? ఏ కాడికి? అక్కడికి వెళ్తే అద్భుతాలు జరుగుతాయి, ఎక్కడికి వెళ్తే అద్భుతాలు జరుగుతాయి, అక్కడికి వెళ్తే స్వస్థతలు జరుగుతాయి, ఎక్కడికి వెళ్తే స్వస్థతలు జరుగుతాయి, అక్కడ తైలాభిషేక కూటం జరుగుతుంది, ఎక్కడ తైలాభిషేక కూటం జరుగుతుంది. వెర్రోడ్లాగా పరిగెత్తుతున్నావా? గద్దింపుతో కూడుకున్న వాక్యంలోనే తైలాభిషేకం ఉంది. గద్దింపుతో కూడుకున్న వాక్యంలోనే విశ్వాసులకు స్వస్థత కలుగుతున్నట్లుగా భక్తుడి స్థలంలో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఓ మాట, గద్దించేటప్పుడు చాటును గద్దించాలా, బహిరంగంగా గద్దించాలా? మిమ్మల్ని అడుగుతున్నా, గద్దించేటప్పుడు చాటును గద్దించాలా, బహిరంగంగా గద్దించాలా? కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఒకవేళ మీ పాస్టర్ గారు మిమ్మల్ని గద్దించాలి, తప్పు చేశారు, చాటును గద్దించాలని కోరుకుంటారా, బహిరంగంగా గద్దించాలని కోరుకుంటారా? కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఎస్, మీరందరూ ఏం రాసి ఉంటారంటే, గద్దించాలండి, కానీ చాటును గద్దించాలండి, బహిరంగంగా గద్దిస్తే ఎట్లా? ఎందుకు? ఏదో సామెత ఒకటి ఉంది కదా, భర్త కొట్టినందుకు కాదంట, తోటి కోడలు తొంగి చూసినందుకు వచ్చిందంట బాధ అంతా. పాస్టర్ గారు ఎన్ని ఎంత గద్దించినా పర్వాలేదండి, చాటును గద్దించాలా, మరి ఓపెన్గా గద్దిస్తే ఎట్లా, అందరి ముందు గద్దిస్తే ఎట్లా అని అంటారు. డెఫినెట్గా మీరు అందరూ అదే రాసి ఉంటారు. అయితే అది తప్ప అంటే తప్పు అన్నాం, నిజమే. కొన్నిసార్లు సీక్రసీ మెయింటైన్ చేయాలి. కొన్ని విషయాలు నలుగురికి తెలియని విషయాలు రహస్యంగా మరుగుగా గద్దించాలి. అయితే కొన్ని సందర్భాల్లో బహిరంగంగా కూడా గద్దించాలి. ఇది నేనన్న మాట కాదు. అపోస్తులైన పౌలు వారు తిమోతి ఉత్తరం రాస్తూ తిమోతితో అంటాడు, మొదటి తిమోతి ఐదో అధ్యాయం ఇరవయో వచనం, ఇతరులు భయపడు నిమిత్తము పాపము చేయు వారిని అందరి ఎదుట గద్దించు. విన్నారా? ఏమన్నాడు?
Fussy, fussy, fussy.
Sneha's mom.
Fussy.
Too fussy about the details. That's why her stage look is perfect.
చెప్పాలి చెప్పాలి. ఇతరులు భయపడినట్లు అందరి ఎదుట బహిరంగంగా గద్దించు అంటాడు. ఇతరులు భయపడు నిమిత్తము పాపము చేయు వారిని అందరి ఎదుట గద్దించు అంటాడు. చాటును గద్దించాలి నిజమే. మన విషయాలు నలుగురికి తెలియకూడదు అనుకున్నప్పుడు కొన్ని ఆ వ్యక్తిగత విషయాలు చాటును గద్దించాలి. అట్ that same time ఇతరుల గుండెల్లో భయం కలుగునట్లుగా అందరి ఎదుట గద్దించు అని మాట్లాడతాడు. మీకు తెలుసా, పౌలు వారు పౌలు వారు అపోస్తులైన పేతురు వారిని అందరి ఎదుట గద్దించాడట. గలతీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనం. అయితే కేఫా అంతియోకియాకు వచ్చినప్పుడు అతడు అపరాధిగా తీర్చబడిను గనుక నేను ముఖాముఖిగా అతన్ని ఎదిరించి తిని. విన్నారా? పద్నాలుగో వచనంలో అంటాడు, వారు సువార్త సత్యము చొప్పున క్రమముగా నడుచుకొనకపోవుట నేను చూచినప్పుడు అందరి ఎదుట కేఫాతో నేను చెప్పినదేమనగా, అందరి ఎదుట కేఫాను గద్దించాడట. ఎవరు? పౌలు వారు. పౌలు వారు సేవలో చిన్నవాడు, పేతురు వారు సేవలో పెద్దవాడు. పెద్దోడిని చిన్నోడు గద్దించాడు. చూడండి, పెద్దోడిని చిన్నోడు గద్దించాడు. ఎవరిని? పేతురు వారిని చిన్నోడు, సేవలో చిన్నోడు పౌలు వారు గద్దించాడు. నిజమే, వీళ్ళిద్దరు పెద్దోడు చిన్నోళ్ళు. పౌలు వారిని ఎస్ మన రోమన్ క్యాథలిక్ వాళ్ళు ఏమంటారో తెలుసా? చిన్నప్ప అంటారు. పేతురు వారిని రాయప్ప అంటారు. రోమన్ క్యాథలిక్లో ఈ పేర్లు ఉంటాయి, రాయప్ప, చిన్నప్ప. విన్నారు కదా? నేను రోమన్ క్యాథలిక్ కాబట్టి నాకు తెలిసి బాగా. చిన్నప్ప, రాయప్ప. చిన్నప్ప పెద్దప్పను గద్దించాడు. పెద్దప్ప ఏం చేశాడు తెలుసా? దాన్ని అంగీకరించి దిద్దుబాటు చేసుకున్నాడు. ఇది పెద్దరికం. అందుకనే ఆ